జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆయన ఒక దేశభక్తుడు, ఆయన ఒక స్వాతంత్ర సమరయోధుడు. ప్రత్యేకాంధ్ర రాష్ట్రం, విశాలాంధ్ర లక్ష్యాల సాధనకు అవిశ్రాంతంగా ఉద్యమించిన నేత ఆయన. ఆయన ఆశయ సాధనలో ఎన్నెన్నో లాఠీ దెబ్బలు తిన్నారు, జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. పదవుల కంటే ప్రజా సంక్షేమమే ప్రధానమని నమ్మి ఆయనకు ఉన్న పదవిని వదులుకుని రానివాటికి ఆరాటపడని స్థితప్రజ్ఞుడు ఆయన. దర్జాలకు దర్పాలకు ఏ మాత్రం అవకాశం ఇవ్వని ఒక మహర్షి ఆయన. దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన మహర్షిగా మన్ననలు అందుకుని శేష జీవితాన్ని దుర్భరంగా గడిపిన పరమేశ్వర వరప్రసాది నేటి మన ప్రాతస్మరణీయులు బులుసు సాంబమూర్తి గారు. నేడు బులుసు సాంబమూర్తి గారి యొక్క జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ
ప్రముఖ స్వతంత్ర సమరయోధులు క్రీస్తుశేషులు బులుసు సాంబమూర్తి గారిది జయంతి కార్యక్రమం మార్చి 4వ తారీఖు 1886లో ఆయన పుట్టారు. మన విశేషం ఏమిటంటే పాత మద్రాసు గవర్నమెంట్లో శాసనసభకి వీరు స్పీకర్గా చేయడం జరిగింది. ఇంత గొప్ప వ్యక్తి చివరాఖరులో కాకినాడలో ఒక శివాలయం దగ్గర అడుక్కుంటూ బతికి తన చదువు చాలించిన అంత దీనస్థితి అయింది. మన భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ఎందరో ప్రముఖులు తమ మానాల్ని, ప్రాణాల్ని, డబ్బుని మొత్తం అంకితం చేసిన వ్యక్తులు. ఆ వ్యక్తుల్లో ప్రథమ వ్యక్తి బులుసు సాంబమూర్తి గారు.
తెలుగుదేశం ప్రారంభంలో దాని యొక్క ప్రచారం నిమిత్తం కీర్తిశేషులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా చేసినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఇక్కడ సీతంపేట రామాలయం సెంటర్లోనే కీర్తిశేషులైనటువంటి మహర్షి బులుసు సాంబమూర్తి గారి గురించి కొనియాడుతూ, మహాత్ములు శ్రీ బులుసు సాంబమూర్తి గారు, డాక్టర్ బ్రహ్మజ్యోతి సుబ్రహ్మణ్యం గారు, అంబడిపూడి నాగేశ్వరరావు పంతులు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు నడయాడినటువంటి ఇటువంటి మహాప్రదేశం, మహోన్నతమైన పుణ్యస్థలంలోకి నేను ఇవాళ అడుగుపెట్టి ఈ ఆంధ్ర రాష్ట్రం గురించి పాటుపడుతూ తెలుగుదేశం పార్టీని పెట్టి దాని ప్రచారం నిమిత్తం మీ అందరి ముందరికి వచ్చాను అని చెప్పి మద్దతు కోరుతూ ఆయన మన రామాలయం సెంటర్లో మాట్లాడటం జరిగింది.
మనం కీర్తిశేషులైనటువంటి బులుసు సాంబమూర్తి గారు జన్మం మనకి అతి దగ్గరలో ఉన్నటువంటి మన తూర్పుగోదావరి జిల్లాలో మన రాజమండ్రికి చేరువలో ఉన్న కడియం మండలంలో ఉన్నటువంటి దొళ్ళ గ్రామంలో ఆయన జన్మించడం జరిగింది. చిన్నతనం విద్యాభ్యాసం అంతా దొళ్ళలో అక్కడ జరిగాక అప్పుడు పట్టభద్రుడిగా విజయనగరం మహారాజా కాలేజీకి వెళ్ళడం, చదువుకోవడం, అది చదివి లెక్చరర్గా పనిచేస్తూ తర్వాత ఈ లా డిగ్రీ మీద ఇంట్రెస్ట్ తోటి లా చేసి దానికి న్యాయవాదిగా ప్రాక్టీస్ మొదలుపెట్టి రాజమండ్రి, కాకినాడ, పెద్దాపురంలో ఆయన వాదనలు వినిపించినటువంటి చరిత్ర ఉంది. అటువంటి మహానుభావులు త్యాగం చేసి జీవితం, వాళ్ళ యొక్క ఆస్తి సంపదలు, ధనం, ప్రాణం అన్నీ కూడా త్యాగం చేసినటువంటి మహాత్ములు ఇవాళ వాళ్ళ వల్ల మనం ఈ స్వాతంత్రం యొక్క ఈ ఊపిరిని మనం ఆనందాన్ని అనుభవిస్తూ స్వతంత్రంగా జీవిస్తున్నాం అన్నమాట. అటువంటి మహాత్ముడికి మనం అందరం నివాళులు అర్పిస్తూ ఇవాళ ఆయన సాంబమూర్తి గారి జననం గురించి మనం కాసేపు ఆయన గురించి స్మరించుకునేటువంటి మహాభాగ్యాన్ని మనకు కలగజేసిన, ఇది ఆర్గనైజ్ చేసిన మాదిరాజు శ్రీనివాసు, శ్రీ బలరాం నాయుడు గారు, పాలగుమ్మి రామకృష్ణ గారు, శ్రీ జగదీష్, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
లో కొంతమంది మనం స్మరించుకోక తప్పదు. ఈరోజు బులుసు సాంబమూర్తి గారు